ఇక్కడ వచ్చిన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. అయ్యా జగన్మోహన్ రెడ్డి, అత్త ఒక ఇంటి కోడలి, నీ అట్టటోళ్ళని చాలా మందిని చూసిన చంద్రబాబు, నువ్వు యాన్లో లండన్లో కూర్చొని ఆడ నేను వచ్చేతలకి ఈడ అరెస్ట్ చేయాలి చంద్రబాబును, A1 A2 అంటాండని అవతలలో కూడా ఈ మచ్చ రావాలని చెప్పి అక్కడ కూర్చొని డ్రామాలు ఆడుతాండావు. ఈ చాలా రోజులు మనవరించవు. గుర్తు పెట్టుకొని నలుగురిలో ఒక వ్యక్తిగా నువ్వు గౌరవంగా బతికితే బాగుంటుంది. ఈ నిశంకుని పాలన చాలా రోజులు మనవరీదు. నీకు పోయే కాలం దగ్గరకు వచ్చింది. సొంత మీ చిన్నాయన్ను చంపినోళ్ళు నీకు తెలిసి కూడా ఈ పొద్దుటికి నువ్వు ఆ కేసు బయటికి తేలేకుండా ఏదో ఎలకం తవ్వి గుంత బుక్క తవ్వి ఎలకం పట్టినట్టుంది. కానీ నీ చరిత్ర ప్రతి ఒక్క ఈదికి వచ్చి నువ్వు మాట్లాడితే ఈ పొద్దు జనం లేకపోయే రోజులు నీకు ఛాన్స్ లేదు. పరదాలు కట్టుకొని ఎన్నో పరదాల తోటను తిరుగుతాండావు. జనం లేకి వచ్చి ఒకసారి పబ్లిక్గా తిరిగి నువ్వు జగన్మోహన్ రెడ్డి అనిపించుకుంటే నీ కాళ్ళ సందం దూర్తా ఈ సైకోను మెడబట్టి బయటికి దొబ్బేదానికి జనం సంసిద్ధమైండారు. జగన్ రాజశేఖర రెడ్డి అంటే ఆ పొద్దు అభిమానంతో రాజశేఖర రెడ్డిని చూసి ఓట్లేసిండ్రు కానీ నీ ముఖం చూసి కాదు. నీ ఎర్రి నవ్వు, నీ తిక్క నవ్వులు దాలిచ్చి జనానికి ఇప్పటికైనా ఉపయోగపడే పనులు చెయ్యి. కానీ నీకు భూగాలం దగ్గరకు వచ్చింది. ఇది లాస్ట్, నీకు జీవితంలో నువ్వు కనుమరుగైతావు. నువ్వు చరిత్రకు హీనునివి. ఒక గౌరవంగా ఒక పెద్ద మనిషిని, మచ్చలేని మహారాజుని ఈ పొద్దు నువ్వు ఇంత ఘోరంగా నువ్వు హింసించి రాత్రి 12 గంటలకు పోయి నువ్వు చేసినవంటే ఒక దొంగలను కూడా ఇంత ఘోరంగా చేయరు. నీ పద్ధతి మానుకొని ఇప్పటికైనా మార్పురా. ఆయన అరెస్ట్ చేసిన మచ్చలేని మహారాజు. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, CM, CM.